హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భరత్. అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి కల్వకుంట్ల కవితని సస్పెండ్ చేసిన తర్వాత నిన్న మధ్యాహ్నం కల్వకుంట్ల కవిత మీడియాతో మాట్లాడుతూ హరీష్ రావు పైన, సంతోష్ రావుల పైన అనేకమైనటువంటి సంచలన ఆరోపణలు చేసింది. అందులో భాగంగా ఒక మాట అన్నది. ఏమన్నది? హరీష్ రావు, సంతోష్ రావు వెనకాల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు అని మాట్లాడింది. అయితే వెంటనే ఖమ్మం పర్యటనలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కవిత వ్యాఖ్యలపై స్పందించిండు. ఏం మాట్లాడతాడు ఆయన? నేను ఆ చెత్త కుటుంబం వెనకాల నేనెందుకుంటా, ఆ కుటుంబం వెనకాల ఉండాల్సిన అవసరం నాకేముంది, వాళ్ళు వాళ్ళు ఏమైనా గుర్తుకోరి అని మాట్లాడుతున్నాడు. ఓకే రేవంత్ రెడ్డి గారు, నీకు సంబంధం లేదు, వాళ్ళ కుటుంబం వాళ్ళ ఇష్టం, ఓకే నేను కూడా అంగీకరిస్తాను మీరు అన్న మాటలు. కానీ చెత్త కుటుంబం అని మాట్లాడుతున్నావు. అసలు చెత్త కుటుంబం కేసీఆర్ కుటుంబందా లేదంటే చెత్త పరం నీదా అనేది నేను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. అయితే ఇక రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల్లోకి వెళ్తే చెత్త కుటుంబాన్ని మాట్లాడుతుడు. నిజంగా చెత్త వ్యక్తులు ఎవరో తెలుసా రేవంత్ రెడ్డి గారు? ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికినటువంటి చెత్త వ్యక్తివి నువ్వు. ఈరోజు తెలంగాణలో యూరియా దొరక్క రైతులు రోడ్డెక్కి ధర్నాలు చేస్తుంటే బీహార్కి వెళ్ళి కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న చెత్త ముఖ్యమంత్రివి నువ్వు. రెండు సంవత్సరాలు గడుస్తున్నా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించకుండా రోజుకో సాకు చెప్తున్న చెత్త ముఖ్యమంత్రివి నువ్వు. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక రోడ్డెక్కి ధర్నాలు చేస్తుంటే తప్పించుకుంటూ సాకులు చెప్తున్నటువంటి చెత్త ముఖ్యమంత్రివి నువ్వు. నువ్వు చెత్త కుటుంబం అని మాట్లాడుతున్నావు కదా కేసీఆర్ కుటుంబాన్ని. అదే కుటుంబం పెట్టిన బీఆర్ఎస్ పార్టీలో పనిచేయలేదా? ఇవాళ చెత్త కుటుంబం ఎట్లయింది నీకు? ఏం అన్యాయం చేసింది తెలంగాణ ప్రజలకి? నీలాగా అమలు కాని హామీలు ఏమన్నా ఇచ్చిందా బీఆర్ఎస్ పార్టీ? కేసీఆర్ కుటుంబం అంటే ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణను సాధించి గత పది సంవత్సరాలు సంక్షేమ పథకాలతో ఎంతో పేరు తీసుకొచ్చినటువంటి కుటుంబం కేసీఆర్ కుటుంబం. అలాంటి కుటుంబాన్ని పట్టుకుని చెత్త కుటుంబాన్ని మాట్లాడతావా? పొద్దున్న లేస్తే నీకు ఎంతసేపు కేసీఆర్ని తిట్టాలి, కేసీఆర్ కుటుంబాన్ని తిట్టాలి, కేసీఆర్ కుటుంబాన్ని బ్లేమ్ చేయాలి, ఇదే నీ పని. నీకేమన్నా తలకాయ ఉందా? నీకు ఆ సలహాలు ఓడిస్తుడు ప్రతిపక్ష నాయకుని తిట్టమన్నా నీకు అధికారం ఇచ్చింది? ఆ సలహాలు ఇచ్చేట ఉంది అన్నాలే ఫస్ట్. పొద్దున్న లేస్తే బూతులు మాట్లాడతావు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇదా నువ్వు మాట్లాడేది? ఇంకోసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.